V news Telangana news కి స్వాగతం. అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులర్ చేయాలని ఈ నెల 19వ తేదీ నుంచి నిరవధిక సమ్మెను నిర్వహిస్తున్నట్లుగా తెలంగాణ రాష్ట్ర All Universities Contract Assistant Professors Association అధ్యక్షులు ప్రొఫెసర్ ధర్మతేజ తెలిపారు. ఈ మేరకు తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని అసోసియేషన్ ఆధ్వర్యంలో ఓయూలోని డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సమావేశం నిర్వహించారు. అనంతరం రవితేజ మాట్లాడుతూ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్కు బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏ 3% ఇంక్రిమెంట్స్తో కూడినటువంటి స్కేల్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్లు నెరవేర్చాలని ప్రభుత్వంలోని మంత్రులను, ఉన్నతాధికారులను ఎంతమందిని కలిసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. గత 4 రోజుల నుండి ఎన్నో రకాలుగా నిరసనలు తెలియజేసిన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. ఈ నెల 15వ తేదీన అన్ని యూనివర్సిటీలలో వైస్ ఛాన్సలర్లకు నిరవధిక సమ్మె సంబంధించినటువంటి నోటీసులు ఇవ్వనున్నట్లుగా తెలిపారు. అదే రోజు ఓయూలోని మహాధర్నా కూడా నిర్వహిస్తామని అన్నారు. 16వ తేదీన ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్ వద్ద మహాధర్నాను నిర్వహించనున్నట్లుగా పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12 యూనివర్సిటీల్లోని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తమందరికీ బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏ 3% యాన్యువల్ ఇంక్రిమెంట్తో కూడుకున్నటువంటి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వంతో చాలా రోజులుగా విజ్ఞప్తులు చేశాము. ఆఫీసర్లను కలిశాము, మంత్రులను కలిశాము. అసెంబ్లీలో కూడా ప్రస్తావన వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఎలాంటి పట్టించుకోకుండా జీవో నంబర్ను రిక్రూట్మెంట్ కొరకు ఏకపక్షంగా జీవో జారీ చేసింది. అయితే గత 4 రోజులుగా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా 12 యూనివర్సిటీలోని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తరగతులు బహిష్కరిస్తున్నారు. హయ్యర్ ఎడ్యుకేషన్ ముట్టడి చేశారు, పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటికి కూడా ప్రభుత్వంలో చలనం లేదు. కాబట్టి ఈరోజు తెలంగాణ 12 యూనివర్సిటీల కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల జేఏసీ కార్యాచరణ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకుని సమావేశంలో ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నాం. ఏంటంటే మేము మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రేపు 15వ తారీఖు మొత్తం తెలంగాణ యూనివర్సిటీల్లో ఏ యూనివర్సిటీలో ఆ యూనివర్సిటీ పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తారు. దాని తర్వాత వైస్ ఛాన్సలర్లకు స్ట్రైక్ నోటీస్ ఇస్తారు. దాని తర్వాత 16వ తారీఖు మొత్తం 12 యూనివర్సిటీల కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కలిసి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర మహాధర్నాను చేపట్టాం. సో అక్కడ మేము ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిక చేయబోతున్నాం. ఏమంటే ఖచ్చితంగా మాది రెగ్యులరైజ్ చేయండి, లేకపోతే కనీసం ఉద్యోగ భద్రత కల్పించండి, ఆ తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ పోవాలా, లేకుంటే రిక్రూట్మెంట్ మేము అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిక ద్వారా రాబోయే 19వ తారీఖు నుంచి మొత్తం 12 యూనివర్సిటీ లోపల నిరవధిక సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయం ప్రకారము రాబోయే రోజుల్లో మొత్తం యూనివర్సిటీలను స్తంభింపజేస్తాము. వీలైతే మొత్తం యూనివర్సిటీలను స్తంభింపజేసి ప్రభుత్వాన్ని ఉంచే విధంగా ప్రయత్నం చేసి మా యొక్క గోల్ ఏదైతే ఉందో, లక్ష్యం ఏదైతే ఉందో, ఉద్యోగ భద్రత, రెగ్యులరైజేషన్, అది సాధించే వరకు మా పోరాటాన్ని ఆపమని చెప్పి తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలోని 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి 1400 మంది కాంట్రాక్ట్ టీచర్లు, అందులో రెగ్యులర్ మరియు సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం నుంచి మేము ఉద్యమాలు చేస్తున్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో అందరిని రెగ్యులరైజ్ చేసింది. కానీ యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు రెగ్యులరైజ్ చేయలేదు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ వాళ్ళు మాకు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టిరు. కానీ ఇప్పటి వరకు మా రెగ్యులరైజేషన్ చేయకుండా జాప్యం చేస్తున్నారు. గత సంవత్సరం నుంచి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నప్పటికీ వాళ్ళు మాకు ఎట్లాంటి న్యాయం చేయకపోగా రెగ్యులరైజేషన్ కాకుండా రెగ్యులర్ రిక్రూట్మెంట్కి ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. దాన్ని నిరసిస్తూ లాస్ట్ 1 వీక్ నుంచి యూనివర్సిటీలలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఇప్పటికి కూడా మాకు ఇంతవరకు కూడా ఎలాంటి న్యాయం జరగకుండా వాళ్ళు కొంతమంది వీసీలు అడ్డుపడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. ఈరోజు ప్రభుత్వం ఇప్పటికి కూడా మాకు న్యాయం చేయలేదు కాబట్టి 12 విశ్వవిద్యాలయాల నుంచి ఈరోజు ఇక్కడికి ప్రతినిధులు వచ్చి ఈరోజు మేము నెక్స్ట్ పెద్ద ఎత్తున అన్ని యూనివర్సిటీల్లో ఉద్యమాలు చేయాలని చెప్పేసి కార్యాచరణని ప్రకటించుకున్నాము. 15వ తారీఖు రోజు అన్ని యూనివర్సిటీలలో ఎక్కడికక్కడ ధర్నాలు నిర్వహించాలి. ఈ ధర్నాల్లో అన్ని రాజకీయ పార్టీలను, విద్యార్థులను మరియు అందరినీ కూడా పిలిచి భాగస్వామ్యం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పేసి మేము నిర్ణయించడం జరిగింది. 16వ తారీఖు, 17వ తారీఖు రోజు ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 12 విశ్వవిద్యాలయాలతోటి మహాధర్నాన్ని నిర్వహిస్తామని చెప్పేసి, అదేవిధంగా 19వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలో భాగస్వామ్యమయ్యి 12 యూనివర్సిటీలను స్తంభింపజేయాలని చెప్పేసి ఇలా 12 విశ్వవిద్యాలయాల నుంచి వచ్చిన ప్రతినిధులు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రాష్ట్రంలో ఉన్న 12 విశ్వవిద్యాలయాలు ఉన్న కాంట్రాక్ట్ టీచర్లందరినీ రెగ్యులరైజ్ చేయడానికి ఇమీడియట్గా చర్చలకు పిలిపించి ప్రాసెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి మరొకసారి డిమాండ్ చేస్తున్నాము. లేని క్రమంలో తెలంగాణలో మరో తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ తీవ్ర స్థాయిలో ఉద్యమాలు జరిగి ప్రభుత్వానికి తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తున్నాము.